Good morning, church family and friends. Welcome to Wednesday morning prayer and devotion. చిన్న ప్రార్థన చేసుకొని ఈరోజు వాక్య ధ్యానాంశాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. మహాగణుడ, మహోన్నతుడ, సర్వశక్తిగల దేవ, సర్వాధికారి, మీకు స్తోత్రములు తండ్రి. ప్రభా, నిన్నటి రోజంతా ప్రభా మీ దయలో మీ కృపలో మమ్మల్ని అందరినీ భద్రపరిచిన దేవా, మీకు స్తోత్రములు. మేము చేసిన ప్రయాణాల్లో ప్రభా, మేము చేసిన పనులలో మీ దయను మీ కృపను మాతో ఉంచిన వాడా, మీకు స్తోత్రములు తండ్రి. నాయన ఒక్కసారి ప్రభా, ఇదిగో ప్రభా తండ్రి, నీ వైపు చూచే నాయన హృదయాన్ని దయచే ప్రభా. తండ్రి, ఎల్లప్పుడూ ప్రభా మీ సిలువ ధ్యానమును ధ్యానించే తండ్రి మనస్సును దయచే ప్రభా, మీ కృపను దయచేసి తండ్రి యేసయ్యా నాయనా మీకు స్తోత్రములు. ఆత్మీయ జీవితంలో ప్రభా బలపడుటకు తండ్రి నాయనా తొట్టిల్లిపోకుండా ప్రభా, జారిపోకుండా పడిపోకుండా తండ్రి ముందుకు కొనసాగుటకు మీ కృప దయచేసి మీరే ఘనత పొందుకోమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. అలాగే ప్రభు ఎంతోమంది నాయన బలహీనలు ఉన్నారు, బలపరచండి ప్రభు. అనారోగ్యాలను స్వస్థపరచండి. హాస్పిటల్ రోగులు ఉన్న వారందరినీ మీరు నాయన జ్ఞాపకం చేసుకో ప్రభా. తండ్రి యేసయ్యా, మీరే ప్రతి ఒక్కరి ద్వారా ఘనత మహిమ ప్రభావాలు పొందుకోమని తండ్రి సంఘంలో ఉన్న వారిని బట్టి ప్రార్థన చేస్తాం. ప్రతి ఒక్కరిని పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకోమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు ధ్యానవాక్యముగా మత్తయి సువార్త 16వ అధ్యాయము 23వ వచనం చదువుకుందాం. 23వ వచనము రెండవ line, Matthew chapter 16 and verse 23, second line. నీవు మనుషుల సంగతులని తలంచున్నావు కానీ దేవుని సంగతులను తలంపకి ఉన్నావని పేతురుతో చెప్పాను. యేసుప్రభు వారు మాట్లాడుతూ పేతురుతో మాట్లాడుతూ, పేతురు, నీవు మనుషుల సంగతుల గురించి తలస్తున్నావు, దేవుని సంగతులను తలస్తలేదు అని చెప్పేసి పేతురుతో దేవుడు మాట్లాడాడు. అంటే చాలా సందర్భాల్లో మనుషులు అనేక మంది, చాలామంది వారు ఎక్కువ ఈ లోకం గురించే, ఈ లోకంలో ఉన్న వారి గురించి, ఈ లోకంలో మనుషులు చేస్తున్న పనుల గురించి, మనుషుల యొక్క మాటల గురించి వారు తలస్తూ ఉంటారు. దానివల్ల మనకి విశ్వాసములో మనము వెనకైపోతాం. దానివలన నిరుత్సాహం వచ్చేది మనకి. దానివల్ల కలవరం, దిగులు, చింత ఇవన్నీ కూడా మనకు వస్తూ ఉంటాయి. మనుషుల యొక్క మాటల గురించి కానీ, మనుషుల కార్యముల గురించి కానీ, మనుషుల సంగతుల గురించి కానీ ఎక్కువ మనం ఆలోచించామనుకో, ఆలోచిస్తే కనుక దేవుని సంగతులు, దేవుని గురించిన ఆలోచన, దేవుని వాక్యమును జ్ఞాపకం చేసుకోవడం, ఇవన్నీ కూడా ఆటోమేటిక్గా దాంట్లో మనం వెనకైపోతాం, దాంట్లో తగ్గిపోతాం. కాబట్టి మనము మనుషుల సంగతుల గురించి మనము ఆలోచించడం వల్ల మనకి ఎటువంటి ప్రయోజనం మనకి లేదు. అయితే మనుషుల గురించి మనము ప్రార్థన చేద్దాం. వారికి ఉన్న అవసరాల నిమిత్తం, వారికి ఉన్న అనారోగ్య నిమిత్తం, వారికి ఉన్న ఇబ్బందుల నిమిత్తం ప్రార్థన చేద్దాం. దేవునితో వాటి గురించి తెలియచేద్దాం, దేవునితో మాట్లాడదాం. అయితే మనము దేవుని సంగతులను ఎక్కువ తలంచాలి. దేవుడు మన జీవితంలో చేసిన కార్యాలు, దేవుడు మన జీవితంలో చేసిన అద్భుతంగా, మన జీవితంలో చేసిన మేలులు, దేవుడు మనల్ని ఏ విధంగా బాగు చేశాడు, దేవుడు మనల్ని ఏ విధంగా స్వస్థపరిచాడు అనేటువంటి మనం తలంచుకుంటూ, ఆపత్కాలం వచ్చినప్పుడు దేవుడు ఏ విధంగా మనకి సహాయం చేశాడు అనేటువంటి మనం తలంచుకుంటూ మనము దేవునిలో ముందు కొనసాగితే కనుక, దేవునిలో మనము బలపడితే కనుక ఆత్మీయ జీవితంలో మనం ఇంకా ముందుకు కొనసాగుతూ బలపడుతూ ఉంటాం. అట్టి కృప దేవుడు మనకి ఇవ్వాలని మనందరం ప్రార్థన చేద్దాం. మనము మనుషుల సంగతుల గురించి తలంచొద్దు, దేవుని సంగతులు మనము తలంచుకుందాం. దేవుని సంగతుల గురించి మనము ఆలోచించేద్దాం. దేవుని వైపే మన హృదయాన్ని, మన మనసును తిప్పుకుందాం. పూర్తిగా మన యొక్క హృదయంలో దేవునికి చోటిద్దాం. అన్నాడు కదా, నా హృదయము నీ హృదయము నాకిమ్ము అని దేవుడు మనల్ని కోరాడు. కాబట్టి మన హృదయము దేవునికి ఇద్దాం. దేవునితో సహవాసం కలిగి, దేవునితో ఐక్యత కలిగి మన ఈ లోకంలో నెమ్మదిగాను, సుఖముగాను, సంతోషంగాను జీవించుదాం. దేవుడు కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Thank you. Be the light.